శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ రేడియేషన్ ఆంకాలజీ విభాగం వారి ఆధ్వర్యంలో brachytherapy the art of radiation oncology అనే అంశంపై సోమవారం మధ్యాహ్నం శ్రీ పద్మావతి ఆడిటోరియంలో 6వ వార్షిక చైర్ ఆరేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎయిమ్స్ న్యూఢిల్లీ రేడియేషన్ ఆంకాలజీ విభాగాధిపతి డాక్టర్ డిఎన్ శర్మ, అలాగే స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor RV Kumar, dean doctor Alladi Mohan, registrar doctor Aparna R Bitla, principal doctor Usha Kalavath, organising chairperson doctor BV Subrahmanyan, organising కార్యదర్శి డాక్టర్ ప్రాణబంధుదాస్ జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ఎయిమ్స్ న్యూఢిల్లీ రేడియేషన్ ఆంకాలజీ విభాగాధిపతి డాక్టర్ డిఎన్ శర్మ రేడియేషన్ ఆంకాలజీ రంగానికి విశేష సేవలు అందించారని, వారి ప్రతిభను గుర్తించి ఆరేటర్గా ఈ కార్యక్రమానికి ఎంపిక చేయడం జరిగిందని పేర్కొన్నారు. ముఖ్యంగా బ్రాకీథెరపీ వంటి అంశాలలో ఎన్నో పరిశోధనలు నిర్వహించారని, జాతీయ స్థాయిలో ఆంకాలజీ రంగంలో విశిష్ట సేవలు అందించారని తెలియజేశారు. వైద్య విద్యార్థులు ఇటువంటి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం వల్ల వైద్య పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చని, తద్వారా రోగులకు నాణ్యమైన వైద్య సేవలను అందించగలరన్నారు. ముఖ్య అతిథిగా ఎయిమ్స్ న్యూఢిల్లీ రేడియేషన్ ఆంకాలజీ విభాగాధిపతి డాక్టర్ డిఎన్ శర్మ మాట్లాడుతూ క్యాన్సర్ ట్రీట్మెంట్, బ్రాకీథెరపీ గురించి వివరిస్తూ ఇంప్లాంట్స్ను ఉపయోగించడం వల్ల బాహ్యంగా పంపిణీ చేయబడిన సాంప్రదాయక రేడియేషన్ చికిత్సలతో సాధ్యమయ్యే దానికంటే పరిమిత ప్రాంతంలో ఎక్కువ మోతాదుల్లో రేడియేషన్ను అనుమతిస్తుందని, బ్రాకీథెరపీలో సూది లేదా క్యాథెటర్ను ఉపయోగించి శరీరంలోని కణితిపై నేరుగా లేదా సమీపంలో రేడియోధార్మిక పదార్థాన్ని ఉంచడానికి ఉపయోగిస్తారని తెలిపారు. పలు అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ముఖ్య అతిథి డాక్టర్ డిఎస్ శర్మను గోల్డ్ మెడల్తో ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Narendra, doctor Srinivas, doctor Manilal, doctor Bhargavi, doctor Nagesh, radiation, surgical, medical oncology వైద్యులు, స్విమ్స్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మామూలుగా ఇచ్చే రేడియేషన్ని ఎక్స్టర్నల్ బీమ్ రేడియేషన్ అంటారు. దాంట్లో కణితికే కాకుండా చుట్టుపట్ల ఉన్న అవయవాలకు కూడా ఈ రేడియేషన్ సోకడం వలన కొన్ని తీవ్రమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ బ్రాకీథెరపీలో కేవలం ఎక్కడైతే గడ్డ ఉందో ఆ గడ్డలోకే రేడియోథెరపీ, హై డోస్ రేడియోథెరపీ ఇవ్వడం వల్ల అతి తక్కువ సమయంలో ఎక్కువ ఎఫెక్ట్ పొంది వేరే అవయవాలు దెబ్బతినకుండా చక్కగా